హలో మేడం, బాగున్నారా?
బాగుంది.
ఎన్ని ప్లాట్స్ తీసుకున్నారా మేడం ఇక్కడ?
తీసుకున్నాను ఒక ప్లాట్.
ఒక ప్లాట్ తీసుకున్నారు. ఎలా అనిపించింది మీకు?
బాగుంది, బాగుందని వచ్చి చేసి ముందు నా అటువంటి అవకాశం నేను అనుకోలేదు అసలు.
బాగుంది. ఓకే. ఓకే.
ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత బాగా అనిపించి తీసుకున్నాను.
తీసుకున్నారు. అంటే ఎలా అనిపించింది? ఇక్కడ అమ్యూనిటీస్ ఉన్నాయి కదా, మీకు ఏది బాగా నచ్చింది?
ఉన్నాయి అన్నీ
అంటే ఏది మిమ్మల్ని మోటివేట్ చేసింది తీసుకోవడానికి?
చూస్తే అదంతా బాగా ఎంత వెంచర్ లాగా బాగా తయారు చేసిండ్రు కదా. కొన్ని రూమ్స్ పడ్డాయి, అక్కడ ఫుడ్ కోర్టు అవన్నీ ఉన్నాయి కాబట్టి త్వరలోనే డెవలప్ అవుతుందన్న గ్యారంటీ తోటి తీసుకున్నాము.
ఓకే.
అందులోనూ మాది నెగిటివ్ ప్లేస్ వరంగల్ దగ్గర అవుతుంది అని చెప్పేసి అని అది తోటి కూడా తీసుకున్నాను.
ఓకే, మీకు చాలా దగ్గరలో ఇంకా. అవును. ఓకే.
మా బాబు మా జర్మనీలో ఉంటాడు.
ఓహో.
వాడు వచ్చిన తర్వాత ఏదైనా మేము వాడి ఇష్ట ప్రకారంగా చేసుకుంటాడని చెప్పేసి అని.
ఓకే.
ఇటు హైదరాబాద్లో
ముందైతే ప్లాన్డ్గా తీసుకొని పెట్టుకున్నారు.
హైదరాబాద్లో మేము ఉంటాము.
ఓకే.
అక్కడికి ఇక్కడికి సెంటర్లో ఉంటుంది అని చెప్పేసి అని వాడి కోసం అని చెప్పేసి
అవును. ఓకే. సో అవని వండర్స్ నుంచి మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయ్యారు? అంటే మీకు ఇక్కడ రావడానికి రీజన్స్ ఏంటి?
అతను మధు అని అతను ఫోన్ల ద్వారా ముందు అది చేశారు. మా సిస్టర్ తోటి కాంటాక్ట్ అయ్యిండ్రు.
ఓకే.
సిస్టర్ నాకు చెప్పింది అనమాట. చెప్పిన తర్వాత ఒక 2 వీక్స్లల్లా నేను ఎక్కడైనా అక్కడ సిటీ దగ్గరనే తీసుకుందామన్నటువంటి అదితో ఉన్నాను. కానీ తర్వాత ఏంటంటే ఇటు వరంగల్ అదిలో ఉంది అంటే సరే అని చెప్పేసి అని వచ్చి చూద్దామనే ఫస్ట్ వచ్చాను.
ఓకే.
చూసిన తర్వాత మంచిగా అనిపించింది. ఇప్పటిదిప్పుడే అనుకొని తీసేసుకున్నాం మేము.
ఓకే అండి. సో ఇక్కడే డిసైడ్ అయ్యారు అనమాట.
ఇక్కడ ఇప్పుడే ఇక్కడ పొద్దున్న రాగానే అనుకో మేము.
Okay. <laughs> Super super. Okay.
అందుకే అది ఏది అదితోటి రాలేదు ఇప్పటి వరకు, Cash తోటి కానీ దానితోటి కానీ.
Okay.
తర్వాత సాయంత్రం వరకు నేను ఇచ్చేస్తానని చెప్పేసి అని అన్నాను అనమాట.
Okay. So Avani wonders వాళ్ళ గురించి ఏం చెప్తారు? ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
బాగుంది, ప్లాట్స్ అవన్నీ కూడా బాగా చేశారు. త్వరలోనే డెవలప్ అవుతుందన్న గ్యారంటీ అనిపించింది నాకు. అది చేసి నా రీజన్ అయితే నా వరంగల్కు దగ్గరగా ఉంటుంది అన్నటువంటి అదితోటే ఎక్కువ నేను దీని మీద ఇన్వెస్ట్ చేశాను నేను.
Okay. Okay. Thank you madam.